లోకవాసనలు. ఇది మనసుకు సంబంధించింది. మనసు యొక్క ప్రాముఖ్యం ఎక్కువ ఉంటుంది. లోకుల కోసం చేసేవన్నీ లోకవాసనలు. కోరికలు అంటే మనసుకి ఏముంటాయి? కోరికలేగా. అన్ని రంగాల్లో అందరికంటే అధికంగా ఉండాలని వాటి కోసమే జీవితం అంతా వెచ్చించడం. అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క రంగం ఇష్టం ఉంటుంది. దాంట్లో నిష్ణాతుడు అవ్వాలి, దాంట్లో ఛాంపియన్ అవ్వాలి అని తన సమయాన్ని సమస్తాన్ని దానికి వెచ్చిస్తారు. కొంతమంది సంగీతం మీద, కొంతమంది ఆటల మీద, కొంతమంది సినిమాల్లో, కొంతమంది రాజకీయాల్లో, కొంతమంది డబ్బు సంపాదన, ఇలా దృష్టి పెడుతూ ఉంటారు. వాళ్ళ మనసు అదే కోరుతుంది, అదే ఇష్టపడుతుంది, ఆ పనే చేస్తూ ఉంటారు. వాటికి టాప్ ప్రయారిటీ ఇస్తారు. వేటి మీదకి అటు దృష్టి పోదు. ఎక్కువ తనకంటే కూడా ఇతరుల గురించి ఎక్కువ ఆలోచిస్తారు, లోకం గురించి. దీన్ని లోకవాసన అంటారు.